రాజులు మారినా రాజ్యాలు మారట్లేదని మరి చెప్పడానికి ప్రత్యేకమైన నిదర్శనం ఈరోజు మరి ఇటు జనసేన, అటు బీజేపీ, ఇటు తెలుగుదేశం పార్టీ ముగ్గురు కలిసి పోటీ చేసి ఒక రాజ్యాన్ని సృష్టించారు. దానికి ఒక పేరు కూడా పెట్టారు. ఆ పేరు ఏంటంటే కూటమి, కూటమి ప్రభుత్వం అనే పేరు పెట్టి ఈరోజు మరి నడిపిస్తున్న ఈ ప్రభుత్వంలో కూడా పేదలు ఇంకా ఉంటూనే ఉన్నారు, నిరుపేదలు ఇంకా ఉంటూనే ఉన్నారు, బడుగు వర్గాలు ఇంకా ఉంటూనే ఉన్నారు. ఇగో ఇలాంటి అభాగ్యులు ఇంకా కనబడుతూనే ఉన్నారు. ఏమని చెప్పాలి ఇలాంటి వారి కోసం? అసలు ఎన్నని చెప్పాలి? చిన్న కారణం కానీ పెద్ద సమస్యను తీసుకొచ్చింది. ఆ సమస్య ఏంటంటే వారి జీవితాలు ఈరోజు రోడ్డు మీద పడిపోవడానికి కారణమైంది. పేదరికంలో ఎప్పుడు కూడా నువ్వు చూస్తావా నేను చూస్తాను అని చెప్పి మరి బ్రతికే ఈ రోజుల్లో మరి కొడుకుల పరిస్థితి చూస్తే ఒకరేమో ఆటో వేసుకుంటున్నారు, మరొకరేమో సైకిల్ షాప్ వేసుకుంటున్నారు, మరొకరు ఉన్నారంటే వారు ఈ మధ్య కాలంలో మరి చనిపోవడం కూడా జరిగింది. మరి ఎవరైతే మరి మరి సైకిల్ షాప్ వేసుకొని మరి బతుకుతున్నారో వారి కుటుంబానికి ఒక కుమారుడు, ఆ కుమారుడు పేరు ఈ సత్యవతి తల్లి గారి యొక్క మరి కార్డులో, రేషన్ కార్డులో ఉండడం వల్ల ఆ కుమారుడికి ఉద్యోగం వచ్చిన విధానాన్ని బట్టి ఈరోజు గత ప్రభుత్వం ఏదైతే ఉందో, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో, జగన్ గారి పార్టీ, ఆ జగన్ పార్టీ ఈరోజు ఆ యొక్క వ్యక్తిని పెన్షన్ లేకుండా రోడ్డు మీద పడేసింది. అయితే మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వీరికి ఆదుకుంటుందా? కలెక్టర్ ఆఫీస్ని వీరు ఆశ్రయించారు. కలెక్టర్ ఏం చెప్పారు? అసలు ఈ పరిస్థితి ఏంటి? ఇలాంటి వారికి న్యాయం చేసేది ఎవరు కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చారు?
అదే మా అమ్మగారు పెన్షన్ తీసే వచ్చాను సార్. మా అబ్బాయి రేషన్ కార్డు ఉండడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని పెన్షన్ ఆపేశారండి. సార్ దేనికి సార్ నేను గతంలో అప్లికేషన్ పెట్టినాను. నేను ఒక సైకిల్ మెకానిక్, మా తమ్ముడు ఒక ఆటో వేస్తాడు. దేని వల్ల తీశారు సార్? నాకు ఆస్తులు ఉన్నాయా ఏమున్నాయంటే ప్రభుత్వం వారు మా కార్డు ఇచ్చారండి. ఇగో ఈవిడికి ఇదిగో వస్తుంది, నెక్స్ట్ ఇయర్ వస్తుంది, నెక్స్ట్ ఇయర్ వస్తే 5 సంవత్సరాలు అలా గడిపారు సార్. ఇప్పుడు వరకు లేదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇలాగా ఈ కార్డు ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇస్తామని అంటే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం సార్. ఇది ఉండాలన్నారండి.
కార్డు మార్చుకోమన్నా?
కార్డు మార్చుకుని ఈ కార్డు ఇది ఉంటే పెట్టుకోమన్నారు సార్. ఇది ఉంటే ఎవరికైనా సరే నీకు పెన్షన్ వస్తుందని వచ్చారు సార్. పెట్టాం సార్. అయ్యగారు కలెక్టర్ గారికి ఇచ్చాం. ఎంక్వైరీ పంపిస్తా ఉన్నారు సార్. మరి వస్తుంది రాదో మాకు తెలియదు.
అంటే గత ప్రభుత్వంలో అంటే ఉద్యోగం అంటే మీ కుమారుడికి ఉద్యోగం ఉందన్న నెపంతో ఈవిడి కార్డు ఆపేశారు.
అంతే సార్. మా అబ్బాయికి ఉన్నదంటే ఈవిడ మనవడికి. ఇప్పుడు నాకు పెన్షన్, నాకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా తీసినా పర్లేదు సార్. నేను గజెట్ ఆఫీసర్ అనుకోవచ్చు. ఒక సైకిల్ షాప్ మెకానిక్ సార్. ఇగో నా వృత్తి ఇది.
చూసుకోండి, ఆయన ఆటో వేస్తున్నారు. దాని కారణంగా తీస్తారు సార్. 5 సంవత్సరాలు బట్టి ఇప్పుడు రూపాయి లేదు సార్ ఆవిడకి. మరి అంత ఘోరం సార్. ప్రతి సచివాలయంకి వెళ్ళాను, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాను, యాప్ రాలేదా, యాప్ రాలేదు, యాప్ రాలేదు అని అన్నారు సార్. మేము ఎక్కడ తిరగలేక నశించి ఉండిపోయాం సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆదినారాయణ.
ఆదినారాయణ గారు, మీరు పక్క సైకిల్ షాపును మెయింటైన్ చేసుకుంటూ అంటే మీ తల్లిని పోషిస్తున్నారు. మరి ఈ మధ్యకాలంలో మీ కుమారుడికి ఉద్యోగం వచ్చిందన్నారు కదా, మరి అప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ, గతంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో అంటే వ్యవస్థ వాళ్ళు తీసేశారా?
వాలంటీర్ చెక్ చేస్తున్నారు సార్. వాలంటీర్లు అడిగాను, మాకేం తెలుసండి, పై వాళ్ళు పై అధికారులు పంపిస్తే మేము ఇస్తాం, మా ఇంట్లో డబ్బులు ఇవ్వం కదా సార్ మీకు అన్నారు సార్. రోజు తిరుగుతూనే ఉన్నాం, 5 సంవత్సరాలు బట్టి సచివాలయం మాకు దగ్గరే వెళ్తూనే ఉన్నాం సార్. మా వాలంటీర్ పేరు శారద.
ఇప్పుడు ఆ వాలంటీర్ ఉన్నారండి?
ఇప్పుడు లేరు సార్. మరి ఇప్పుడు లేరు, మరి తర్వాత గతంలో ఏం వస్తారో లేదో నాకు తెలియదు.
ఇప్పుడు లేరు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అంటే సచివాలయాన్ని కలిసారా?
వెళ్ళాం సార్.
ఏమన్నారు?
వెళ్తే మాకు ఇంకా తెలియదండి, ఇంకా మాకు ఆర్డర్లు రాలేదు, జియో రాలేదు, వస్తే మాత్రం కంపల్సరీ మీ ఇంటికి వచ్చి ఇస్తాం అన్నారు సార్. అన్న తర్వాత నేను ఇక్కడ కలెక్టర్ గారికి వచ్చాను సార్.
రైట్ అమ్మా సచివతమ్మ గారు, మాట చెప్పండి, మీకు పెన్షన్ ఎప్పటి నుంచి తీసేశారు?
ఎప్పటి నుంచో రా.
తెలీదండి ఆవిడకి.
గుర్తు లేదమ్మా?
ఇక పుస్తకం ఉంటుంది కదండి.
అమ్మా పెన్షన్ మొన్నటి
అమ్మా
5 సంవత్సరాలు
వరకు ఇచ్చేవారా?
మనోడంటే మనోడు కాదండి, 5 సంవత్సరాలు అవుతుంది.
అయింది.
ఓకే అమ్మా, ఇప్పుడు పెన్షన్ నీకు కావాలని కలెక్టర్ ఆఫీస్కి వచ్చావు కదా, కలెక్టర్ గారితో మాట్లాడావా?
లేదండి,
మరి ఎవరితో మాట్లాడారు మరి?
మాట్లాడే కదా, అది అప్లికేషన్ ఆవిడకి ఇచ్చి ఆయనకి ఇచ్చావు తెలీదండి.
ఆయనకే ఇచ్చానా,
ఏమన్నారు కలెక్టర్ బాబు, ఏమన్నారు
ఇస్తామమ్మా వెళ్ళిపోమన్నారు.
మరి? ఒకటేనండి, అంటే ఒకవేళ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మీకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని మరి రానున్న దినాల్లో నెరవేరుస్తారు, నెరవేర్చుకుని ఉంటారు కదా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మాట అన్నది, ఇలాంటి వారి కోసమే మేము వచ్చామని అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
నిజమే సార్, అలాగే అవుద్దని అనుకుంటున్నాం సార్. అభివృద్ధి చేస్తారు, ఇలాంటి పేదవాళ్ళకి అన్నీ ఇంటికింటికి వచ్చి చెక్ చేసి చేస్తారని ఒక నమ్మకంతో మేము చేసాం సార్.
రైట్ అండి. ఫైనల్గా ఇప్పుడు మీ తమ్ముడేమో ఆటో వేస్తున్నారు, మీరేమో సైకిల్ షాపు, పరిస్థితి బాగులేదు. ఒక చిన్న అంటే వాళ్ళ మనవడికి ఉద్యోగం ఉందా, ఆ ఉద్యోగం ఉన్న వ్యక్తి ఈవిడ ఫోటోలో ఉన్నారన్న నెపంతో తీసేశారు అంటున్నారు. మీకు ఎటువంటి న్యాయం కావాలి?
అంటే న్యాయం అంటే నాకు కానీ ఇన్కమ్, నేను కానీ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను అనుకోండి, నా తల్లిని చూసే బాధ్యత నాది. అంటే ఒక ఇన్కమ్ ట్యాక్స్ కడితే వాడు ఒక ఆఫీసర్ లెక్కే కదా సార్ వాడు. నేను ఒక సైకిల్ మేకర్, నా కొడుకు ఇంప్రూవ్ అయ్యాడు సార్. మన నానమ్మకి తీస్తాడు సార్ పెన్షన్. అది మరి ఏం జరిగిందో పూర్తిగా ఎంక్వైరీ తెలిస్తే కదా సార్. ఆధార్ కార్డు ఉంది ఆవిడకి, నాకుంది అది సార్. మరి నాకు 54 సంవత్సరాలు అండి. నా పెన్షన్ పెట్టుకోమంటే పెట్టుకోమని పెట్టుకుంటాను సార్. మరి ఇస్తారు ఎవరో తెలియదు. నాకు ఎటువంటి ఆస్తిపాస్తులు లేవు సార్.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే పేద నిరుపేద బడుగు వర్గాలు ఎలాంటి వారు పదవుల్లోకి వచ్చినా, ఎలాంటి వారు పదవులు తీసుకున్నా, వారు ఎమ్మెల్యేలైనా, కార్పొరేటర్లైనా, ఎంపీలైనా, మంత్రులైనా సరే వీళ్ళు బ్రతుకులు మారవు అని అనడానికి నిదర్శనం ఈరోజు మరి వీళ్ళు కలెక్టరేట్ని ఆశ్రయించడమే. ఈరోజు ఒక పక్క మరి ముఖ్యమంత్రి గారు, ఒక పక్క మరి లోకేష్ గారు, ఒక పక్క మరి ఎవరైతే మరి ఆ జనసేన అధినాయకులు ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజల మధ్యకి వెళ్ళి మరి పెన్షన్లు ఇస్తున్న సమయంలో ఇలాంటిది ఒక బాధాకరమైన విషయాన్ని చెప్పాలి. మరి ఇలాంటివి అంటే రానున్న దినాల్లో ఉండకూడదని మరి ఈరోజు కలెక్టరేషన్ ఆశ్రయించారు. కూటమి ప్రభుత్వంలోనైనా వీరికి న్యాయం జరుగుతుందని ఆలోచన చేయాలి. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV NEWS Vizag, Venugopal.